ఏసీఐ న్యూస్కి స్వాగతం.
డయాబెటీస్కు నాణ్యమైన మెడిసిన్ కలిగిన ఏకైక కంపెనీ USV కంపెనీ అని కంపెనీ జోనల్ మేనేజర్ శ్రవణ్ కుమార్ తెలిపారు. ఆదివారం నెల్లూరులోని మినర్వా గ్రాండ్లో ముప్పై మూడవ రాష్ట్ర స్థాయి డయాబెటీస్ ఫెడరేషన్ సదస్సు సందర్భంగా USV కంపెనీ స్టాల్స్ను ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, USV అనేది విదేశీ కంపెనీ. మా కంపెనీ ప్రోడక్ట్ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అన్ని మెడికల్ షాపులలో లభ్యమవుతాయన్నారు. ప్రపంచంలోని డయాబెటీస్లో నెంబర్ వన్ కంపెనీ USV కంపెనీ అన్నారు. కార్డియాలజీ, హైపర్ టెన్షన్, డయాబెటీస్ వంటి ప్రొడక్ట్ కలిగిన కంపెనీ అన్నారు. USV కంపెనీ డయాబెటీస్ వ్యాధిపై ప్రజల చైతన్యం కలిగేందుకు అవేర్నెస్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తుందన్నారు. తమ కంపెనీ ప్రొడక్ట్లను ప్రతి ఒక్కరూ వాడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంపెనీ జెడ్బీఎం నెల్సన్ సంవార్, మునిరత్నం రెడ్డి, కళ్యాణ్ చక్రవర్తి, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
శ్రవణ్ కుమార్ ఆ, శ్రవణ్ కుమార్ అండ్ నేను ఇక్కడ జోనల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. USV మా కంపెనీ పేరు USV డయాబెటీస్ కంపెనీ. USV అరవై ఆరేళ్ళ క్రితం స్థాపించబడింది and Mumbai based company. And we U S V number one company in diabetes segment and ప్రిస్క్రిప్షన్స్లో and వాల్యూస్లో and కార్డియాలజీలో number one by prescriptions, వాల్యూలో కాదు. And we have quality brand products ఉన్నాయండి. అఫోర్డబుల్ ప్రైసెస్లో ఉంటాయి మా బ్రాండ్స్ అన్ని. అండ్ USV మెట్ఫార్మిన్ ఎక్స్పోర్ట్ చేస్తుంది ఎంటైర్ వరల్డ్కి, అరవై ఆరు కంట్రీలకి ఎక్స్పోర్ట్ చేస్తుంది. అండ్ వరల్డ్ రిక్వైర్మెంట్లో మెట్ఫార్మిన్లో మా company one one fourth of రిక్వైర్మెంట్ని export చేస్తుందండి. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిక్వైర్మెంట్ని ఎక్స్పోర్ట్ చేస్తుంది. So that is the quality of our Indian medicine we are export to entire global. And apart from this, మా దగ్గర అన్ని కార్డియాలజీకి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉన్నాయి. అందులో మొదటిగా ఎకోస్ప్రిన్ అండ్ ఎకోస్ప్రిన్ ఏవి. సో ఇవన్నీ కార్డియాలజీ సంబంధించింది. అంటే and household name of aspirin means Ecosprin. And apart from this, మేము మాకు హైపర్ టెన్షన్లో టెల్మిసార్టన్ ఉంది, that is Tazloc, Tazloc A M, Tazloc Beta అనే బ్రాండ్స్ ఉన్నాయి. అండ్ రోజ్ డే ఉంది. సో డయాబెటీస్లో అండ్ కార్డియాలజీలో, హైపర్ టెన్షన్లో we are the number one company and we are growing very fast. And మేము యాజ్ ఏ కంపెనీ ఏపీడిఎఫ్కి సపోర్ట్ చేయడానికి వచ్చాము ఇక్కడికి. And we are we are we do lot of awareness program చేస్తామండి. అండ్ డాక్టర్స్ తోటి అసోసియేషన్ ఉంది లాస్ట్ ఆరు డికేట్లుగా. అండ్ ఇంటీరియర్ ప్లేసెస్లో ఇంటీరియర్ ఇంటీరియర్ ప్లేసెస్లో చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు. వాళ్ళకి డయాబెటీస్ ఉందని కూడా అవేర్నెస్ ఉండదు. మా కంపెనీ ఏం చేస్తుందంటే అన్ని చోట్లకి వెళ్ళి స్క్రీనింగ్ చేస్తుంది. సో డయాబెటీస్ ఉందని తెలిసింది అనుకోండి, వాళ్ళకి లైఫ్ లాంగ్ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోగలుగుతారు. అండ్ మా అఫోర్డబుల్ మెడిసిన్స్ వల్ల కంట్రోల్లో ఉంటుంది. సో వాళ్ళ ఆర్గాన్స్ అన్ని ప్రొటెక్ట్ అవుతాయి అన్నమాట. సో ఇది మా మోటో, మా కంపెనీ మోటో. మా కంపెనీ ఫౌండర్ కూడా విఠల్ బాలకృష్ణ గాంధీ గారు. అతను ఫ్రీడమ్ ఫైటర్. అండ్ He was a parliamentarian also. So company ఒక మోటోతో స్థాపించారు. కంపెనీని డెవలప్ చేయాలి, ప్లస్ ప్ర- ప్రతి ప్ర- ప్రజలందరికీ దగ్గర అవ్వాలి మా మెడిసిన్స్ అనే ఉద్దేశంతో. మా మెడిసిన్ అందువలన వెరీ ఎకనామికల్ ఉంటాయి. అండ్ అందరు డాక్టర్లతోటి మా కంపెనీ కొలాబరేషన్లో ఉంటుంది. అండ్ మా మా మెడిసిన్స్ ఎక్కడ పోయినా దొరుకుతాయి. మీరు ఎక్కడ పోయినా, ఫ్రమ్ కాశ్మీర్ టు కన్యాకుమారి, ఏ విలేజ్లోకి వెళ్ళినా యూఎస్వి మెడిసిన్స్ ఉంటాయి. అంత క్వాలిటీ మెడిసిన్స్ అందుబాటులో ఉంటాయండి. సో ఈ మేము యాజ్ ఏ కంపెనీ ముప్పై మూడవ ఆంధ్రప్రదేశ్ డయాబెటిక్ ఫెడరేషన్ కాన్ఫరెన్స్కి సపోర్ట్ చేయడానికి వచ్చాము ఇక్కడికి. అండ్.